కమిషనర్ పక్షపాత ధోరణి. కమిషనర్, కమిషనర్, రోడ్లు, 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 రోడ్లు. కమిషనర్, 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 కమిషనర్ పక్షపాత ధోరణి. ఏఈ గారి అబద్ధాలు, ఏఈ గారి అబద్ధాలు, ఏఈ గారి అబద్ధాలు.
Hills colony president, Green Hills colony నుంచి వచ్చాము మేమందరము, 14th ward. మాకు రోడ్స్ కోసం అని చెప్పేసి మేము ఇక్కడ గత 8 నెలల నుంచి మేము సార్కి లెటర్లు ఇచ్చి ఫాలోఅప్ చేస్తూ ఉన్నాము. అడిగిన ప్రతిసారి మాకు టెండర్లు వస్తాయి, టెండర్లు వస్తాయి, టీఎస్లో ఉన్నాయని చెప్పి చెప్పారు. ఇప్పుడు టెండర్లు రిలీజ్ అయినాయి. అందులో నుంచి మాకు ఒక్క టెండర్ కూడా రాలేదు సార్. అక్కడ మాకు ఒకటే లేన్లో 3 స్కూల్స్ ఉన్నాయి. స్కూల్స్లో పిల్లలకి చాలా ఇబ్బంది కలుగుతుంది. ఎన్నిసార్లు చెప్పాము ఈ విషయం, చెప్పినాక కూడా మాకు ఇంతవరకు ఎటువంటి రెస్పాండ్ కాలేదు సార్ వాళ్ళు. ఇప్పుడు టెండర్లలో రాలేదు అని చెప్పి మేము వచ్చి అడిగితే ఇప్పుడేమంటారు, మళ్ళీ మాకు 1 వీక్ టైం ఇవ్వండి, మేము 1 వీక్లో చేస్తాము అని చెప్పి అంటున్నారు. కానీ మాకు నమ్మకం లేదు సార్ దాని మీద. కమిషనర్ గారితో ఫోన్లో మాట్లాడాము, ఏఈ గారిని డైరెక్ట్గా కలిసాము. ఇద్దరు కూడా మాకు అదే చెప్తున్నారు, మాకు దాని మీద నమ్మకం లేదు, మాకు రోడ్లు కావాలి, దానికోసం ఖచ్చితంగా కమిషనర్ ఇక్కడికి వచ్చి మాకు స్పందించాలి.
వీడికి వస్తే కమిషనర్ గారు ఫోన్లో ఏమంటారు, ఏంది ఆఫీస్ ముందు న్యూసెన్స్ అంటున్నారు.
అది కూడా చెప్పండి, ఇప్పుడు చెప్పింది చెప్పండి.
కమిషనర్ గారు ఇప్పుడు ఫోన్లో మాట్లాడితే కమిషనర్ గారు మీరు అందరూ వచ్చి ఇట్లా న్యూసెన్స్ చేయొద్దు అని అంటున్నారు, ఇది న్యూసెన్స్ అంటున్నారు. మేము మా రోడ్ల కోసం అని చెప్పి మేము అడుగుతుంటే న్యూసెన్స్ అంటున్నారు సార్.
అత్యధిక ట్యాక్స్ పే చేసే కాలనీ కూడా మొత్తం బహదూర్పల్లిలో మీరేనా?
చెప్పండి, మీరు.